Hello viewers, welcome to my channel. Chelladurai అంటే Aegan, అతని చెల్లెలు సుధా అంటే సత్య చిన్నతనంలోనే తల్లిదండ్రుల నిరాదరణకు గురవుతారు. తన సుఖం తాను చూసుకున్న తల్లికి, తన స్వార్థం తాను చూసుకున్న తండ్రికి దూరమవుతారు. ఆశ్రయం ఇచ్చిన అమ్మమ్మ కూడా చనిపోవడంతో ఆ ఇద్దరు అనాథలుగా మిగులుతారు. ఆ సమయంలో వారికి పెరియస్వామి అండగా నిలబడతాడు. ఆయన సహాయ సహకారాలతోనే వాళ్ళు నిలదొక్కుంటారు. కాలక్రమంలో పన్నెండేళ్లు గడిచిపోతాయి. చెల్లదురై తాను కష్టపడి సంపాదిస్తూ తన చెల్లెల్ని కాలేజీలో చదివిస్తుంటాడు. అతన్ని సెల్వి అంటే బ్రిగిడ ప్రేమిస్తూ ఉంటుంది. అయితే అతను తన బాధ్యతల కారణంగా అవేమీ పట్టించుకోడు. అతని చెల్లెలను మోహన్ అనే యువకుడు ప్రేమిస్తుంటాడు. తన అన్నయ్యతో మాట్లాడమని ఆమె అతనికి చెబుతుంది. మొదట్లో చెల్లదురై ఆవేశపడినా ఆ తర్వాత వారి ప్రేమను అర్థం చేసుకుంటాడు. మోహన్ సుధా పెళ్లిని ఘనంగా చేయాలని భావిస్తాడు. అందుకోసం తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేస్తాడు. పెళ్లి పనులు జరుగుతుండగా రెండు అనూహ్యమైన సంఘటనలు జరుగుతాయి. ఒక దేవాలయం మెట్ల దగ్గర భిక్షాటన చేస్తున్న తల్లిని గుర్తుపట్టి అతను కన్నీళ్ల పర్యంతమవుతాడు. ఆమె మానసిక పరిస్థితి సరిగ్గా లేదని అక్కడి వాళ్ళు చెప్పడంతో మరింత ఆవేదన చెందుతాడు. అలాంటి పరిస్థితుల్లోనే రెండో భార్య ఆమెకి కలిగిన సంతానంతో చెల్లదురై తండ్రి ఆ ఊరు చేరుకుంటాడు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తననికి కిడ్నీ ఇవ్వమని అడగడం కోసం వచ్చాడని తెలుసుకుంటాడు. తన తండ్రిని బతికించమని అతని సవతి తల్లి కూతురు ఏడుస్తూ ఉంటుంది. అతను కిడ్నీ ఇవ్వకపోతే తన తండ్రి బ్రతకడని ఏడుస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అతను ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది కథ. ఇది గ్రామీణ నేపథ్యంలో నడిచే ఒక చిన్న కథ. చాలా తక్కువ పాత్రలతో దర్శకుడు ఈ కథను రెడీ చేసుకున్నాడు. అయితే పాత్రల సంఖ్య తక్కువే అయినా ప్రతి పాత్ర బలంగా కనిపిస్తుంది. కథ పరిధి తక్కువే అయినా బలమైన సన్నివేశాలతో అది కదులుతూ ఉంటుంది. ఓ వైపున చెల్లి పెళ్లి, మరోవైపున అనారోగ్యంతో తిరిగి వచ్చిన తల్లిదండ్రులు దేనికి ప్రాధాన్యతనివ్వాలని నలిగిపోయే కథానాయకుడి పాత్ర ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది. తల్లిదండ్రులు తమ స్వార్థం తాము చూసుకుంటే వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? ఎన్నో కష్టాలు పడుతూ ఎదిగిన ఆ పిల్లల ముందు ఆ తల్లిదండ్రులు దోషులుగా నిలబడవలసి వస్తే ఎలా ఉంటుంది అనేది దర్శకుడు ఆవిష్కరించిన తీరు ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. చివరికి హీరో తీసుకున్న నిర్ణయం కూడా ఆడియన్స్కి ఆమోదయోగ్యంగానే అనిపిస్తుంది. అశోక్ రాజ్ కెమెరా పనితనం, రఘునందన్ నేపథ్య సంగీతం, శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ కథను కాపాడుకుంటూ వెళ్లడం కనిపిస్తుంది. సాధారణమైన జీవితాల్లో నుంచి ఏరుకోబడిన ప్రతి పాత్ర సహజత్వానికి చాలా దగ్గరగా వెళ్తూ ఆకట్టుకుంటుంది. ఈ కథలో దర్శకుడు గ్రామీణ వాతావరణాన్ని భాగం చేసిన తీరు మెప్పిస్తుంది. ఈ కథను మనం థియేటర్లో కూర్చొని చూస్తున్నట్టుగా కాకుండా పల్లెటూరులో టీ కొట్టు బెంచిపై కూర్చొని చుట్టుపక్కల జరుగుతున్నది చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. వినోదపరమైన అంశాలు తక్కువే అయినా సున్నితమైన ఎమోషన్స్ మనసులను పట్టుకుంటాయి. తల్లిదండ్రులు మోయవలసిన బరువు బాధ్యతలను వారి పిల్లల విషయం వారి విషయంలో పిల్లలు మోయవలసి వస్తే ఎలా ఉంటుందనేది ఈ కథ ఆలోచింపజేస్తుంది. కథ చివరిలో ఇచ్చిన తీర్పు ఆమోదయోగ్యంగానూ అనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.